Sairam. పెళ్ళైన కొత్త దంపతుల్ని పెద్దవాళ్ళు ఏమని దీవిస్తారు? ఇద్దరు హాయిగా, సంతోషంగా, ఆరోగ్యంగా, అష్ట ఐశ్వర్యాలతో పిల్లా పాపల్ని కని సంతోషంగా జీవితం గడపండి అని దీవిస్తారు. సాధారణంగా కొత్తగా పెళ్ళైన జంటని ఎవరైనా దీవించేది అదే. పెళ్ళైన ఫస్ట్ ఇయర్లో భార్యాభర్తలు కొంచెం హనీమూన్ అని కొన్ని ప్లేసెస్ తిరిగి రావడానికి అలా వెళ్తూ ఉంటారు. 1 ఇయర్ వరకు ప్లానింగ్లో ఉంటారు, అంటే కన్సీవ్ అవ్వకుండా కొంచెం జాగ్రత్తలు పడుతూ ఉంటారు. కొంతమంది 2 ఇయర్స్ కూడా ప్లాన్ చేస్తారు కన్సీవ్ అవ్వకుండా. పెళ్ళి కాగానే ఎంబడే పిల్లల్ని కనేస్తే కొంచెం ఇబ్బంది, అంటే వాళ్ళు ఏం ఎంజాయ్ చేయలేరు కదా. ఈ రోజుల్లో అందరూ చదువుకున్న వాళ్ళు కొంచెం అక్కడ తిరిగేసి అలా రావాలి, కొంచెం ఎంజాయ్ చేయాలి. ఎందుకంటే ఒక్కసారి పిల్లల్ని కనేసారంటే ఇంకా అంతే, బాధ్యతలు, పిల్లల్ని చూసుకోవాలి, పెద్ద చేయాలి, చదివించాలి, ఇంకా అక్కడి నుంచి అంతా పోరాటం ఇంకా లైఫ్. కనీసం ఇంకా 1-2 ఇయర్స్ అయినా ఎంజాయ్ చేద్దాం అని కొంచెం ప్లానింగ్లో ఉంటారు. కొంతమంది న్యాచురల్గా ప్లాన్ చేస్తుంటారు, కొంతమంది మెడిసిన్స్ ఉన్నాయి కాబట్టి ఏదో పిల్స్ వాడుతూ ఉంటారు కన్సీవ్ అవ్వకుండా. ఈ కాలక్రమంలో కొన్ని పూజలు అంటూ వస్తాయి కొత్త కపుల్స్కి, ఏదో వ్రతాలని, ఎక్కడికో గుడికి వెళ్ళాలి, తిరుపతి తీసుకెళ్తారు, ఇలా రకరకాల చోటుకి పెద్దవాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు, ఇంట్లో వ్రతాలు చేయిస్తూ ఉంటారు. సరే, ప్లాన్ చేసుకోలే కాబట్టి డేట్ వచ్చేసింది. ఇప్పుడు లేడీస్కి డేట్ ఉన్నప్పుడు మనం పూజలో అవన్నీ కూర్చోరు కదా, ఆనవాయితీ ఉంది కదా ఒకటి. సో దాంతో లేడీస్ ఏం చేస్తుంటారంటే ఏదో పిల్స్ వేసేసుకుంటారు, ట్యాబ్లెట్స్, అంటే డేట్ పోస్ట్పోన్మెంట్. అలా డేట్ పోస్ట్పోన్ అయిపోతుంది. ఒకటి కన్సీవ్ అవ్వకుండా, ఇంకోటి డేట్ పోస్ట్పోన్మెంట్. సో హాయిగా ఇంకా వ్రతంలో కూర్చుంటారు, పూజల్లో గుడికి తిరిగేస్తారు. ఇలా ఒక 4-5 టైమ్స్ అలా ఇంకా అలవాటు అయిపోద్ది. ఎప్పుడైనా ఏమైనా శుభకార్యం ఉంది, ఒక ట్యాబ్లెట్ వేసేసుకోవడం, ఆ డేట్ కాస్త పోస్ట్పోన్ అయిపోయింది, అది గడిచిపోద్ది, అటెండ్ అయిపోతారు దానికి. సో ఇదంతా సోది ఎందుకు చెప్తున్నానంటే, ఇలా ట్యాబ్లెట్ తర్వాత 2 ఇయర్స్ తర్వాత ఇంకా ఇప్పుడు కన్సీవ్ అవ్వాలి, ఇప్పుడు పిల్లలు కావాలి ఇంకా అన్నప్పుడు ప్రాబ్లం అరైజ్ అవుతుంది.
అప్పుడు న్యాచురల్గా ట్రై చేస్తుంటే సంతానం కలగడంలో చాలా సమస్యలు అంటూ ఎదుర్కొంటుంటారు. అయితే ఇదంతా సోది ఎందుకు చెప్తున్నానంటే, పిల్లలు కలగడం ఇబ్బందిగా కారణాలు అంటే సమస్యలు ఎదుర్కొనే వాళ్ళు నాకు చెప్తూ ఉంటారు. ఆ మధ్యలో మేము ట్యాబ్లెట్స్ వాడామండి, స్టార్టింగ్లో కన్సీవ్ అవ్వకుండా ట్యాబ్లెట్స్ వాడాము, డేట్ కూడా కొంచెం పోస్ట్పోన్ చేసుకోవడానికి కూడా ట్యాబ్లెట్స్ వాడాము. తర్వాత ఇప్పుడు మాకు తెలిసింది అలా వాడితే కొంచెం కిడ్నీ ప్రాబ్లం వస్తుంది. కన్సీవ్ పోస్ట్పోన్ చేసుకోవడానికి కూడా వాడిన వాళ్ళకి తర్వాత కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటే అరేజ్ అవుతున్నాయి మాకు, దానివల్లే అని చెప్తున్నారు ఇప్పుడే. సో మెడికల్గా ట్యాబ్లెట్స్ ఉన్నాయి కాబట్టి వాడేస్తారు, లేటర్ ఆన్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు. ఇంకా 2-3 ఇయర్స్ అయిపోయింది, సంతానం కలగట్లేదు, అందరూ అడగడం మొదలు పెడతారు, ఏంటి ఇంకా అంటే లేడీస్కి చాలా హ్యూమిలేషన్గా ఉంటుంది, మగవాడికి కూడా ఉంటుంది ఆఫ్కోర్స్, కానీ లేడీస్ అయితే చాలా ఎదుర్కోవాలి. అలా చాలా కేసులు ఉన్నాయి, కన్సీవే hour, 1-2 years, 3 years, 4 years, 5 years, 8 years, 10 years, 12 years, 15 years వరకు కూడా అలా గడిచిపోతూ ఉంటుంది. ఏజ్ పెరిగిపోతూ ఉంటుంది. కొంతమంది థైరాయిడ్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోతాయి, బీపీ, షుగర్, పీసీఓడి వరకు కూడా వెళ్ళిపోతారు, గైనిక్ ప్రాబ్లమ్స్. సంఘాన్ని ఎదుర్కోవడం లేడీస్కి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళు కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, అయ్యో నేను గుడ్రాలుగా ఉండిపోతానా, నాకు సంతానమే కలగదా ఇంకా అని చాలా చోట్ల తిరుగుతారు. ఎవరు ఎక్కడ తిరగమంటే అక్కడ తిరుగుతారు, గుళ్ళు, గోపురాలు, మంత్రం, తంత్రం అన్నీ కూడా. మెడికల్గా టెస్ట్ చేస్తే ఇద్దరు హాయిగా కరెక్ట్గా ఉన్నారు, ఎవరికే లోపం లేదు, కౌంట్ బాగుంది, అంతా బాగుంది, లేడీ కూడా ఓకే. కొంతమందికి ఫెలోపియన్ ట్యూబ్ నేరోగా ఉంటుంది, కానీ ఇక్కడ ఏం లేదు, అంతా బాగుంది, కానీ కన్సీవ్ అవ్వట్లేదు. ఇంకా లేడీస్ వర్ణాతీతంగా ఉంటుంది పాపం, వాళ్ళ బాధ తట్టుకోలేరు. అందరూ అడుగుతూ ఉంటారు ఇంకా అవదేమో అవదేమో అని, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు ఇంకా. సో వాస్తుగా ఏమైనా కారణం ఉందా? ఉందనే చెప్తాను, ఎందుకంటే నా దగ్గరికి ఇలాంటి కేసులు చాలా వచ్చాయి. చిన్న చిన్న మార్పులతో వాళ్ళ సమస్యలన్నీ తీరిపోయి హాయిగా చక్కగా కన్సీవ్ అయ్యి పిల్ల పాపల్ని కానీ హాయిగా సుఖంగా ఉన్నారు. మెడికలీ డాక్టర్స్ ఇంకా రూల్ అవుట్ చేశారు అవ్వద్దు అన్న కేసులు కూడా వాస్తు మార్పులు చేసిన తర్వాత ఒక 1-2 ఇయర్స్లో సంతానం కలిగిన కేసెస్ చాలా ఉన్నాయి.
దీనికి కారణం ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఈశాన్య దోషం, నైరుతి దోషం ఉంటే ఇలా కన్సీవ్ అవ్వడం కష్టం. అన్నీ కరెక్ట్గా ఉంటాయి, మెడికలీ అంతా ఓకే, బట్ కన్సీవ్ అవ్వరు. కష్టంగా అయినా థర్డ్ మంతో ఫోర్త్ మంతో మిస్క్యారేజ్ అయిపోతుంది. కొందరు కన్సీవ్ అయ్యి డెలివరీ అయినా అబ్నార్మాలిటీస్తో పుడతారు కొందరు. ఈశాన్య దోషం దీనికి. ఫర్టిలిటీ సెంటర్స్కి, టెస్ట్ ట్యూబ్ బేబీస్కి ఎక్కడికెక్కడికో తిరుగుతారు. చిన్న సవరణ ఇంట్లో. నేను చాలా కేసులు చేశాను, 100% సక్సెస్ కూడా చూశాను. ప్రతి ఒక్కరు కూడా ఇది మిరాకిల్ జరిగిపోయిందండి, అసలు మేము కావని చెప్పారు, మాకు ఇంకా సంతానం కలగదని చెప్పారు, బట్ రియల్లీ it's wonderful. అంటే నేచర్కి ఇంట్లో వాస్తు మార్పు చేసిన తర్వాత కొంచెం టైం ఇవ్వాలి, ఒక 1-2 ఇయర్స్ హాయిగా సంతానం కలుగుతుంది. అంటే నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఈశాన్యం నైరుతి దోషం ఉంటే సంతానం కలగదు. అక్కడ దాన్ని ఈశాన్యం కరెక్ట్గా చేసుకుంటే ఏ ఇబ్బంది లేకుండా కన్సీవ్ అయ్యి సంతానం, చక్కటి సంతానం కలుగుతుంది. సాయిరక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.